భార్య అనే భర్తలే వాళ్ళు పోతా ఉన్నారా,
హరే హరే బదలే వాల వాద
భార్య అనే భర్తలే వాళ్ళు పోతా ఉన్నారా.
హరే హరే బదలే వాల వాద.
తిరిగి తిరిగి భార్య భర్తలు ఊళ్ళో జాన కనుకనే ఊళ్ళో జాన అయిపోతా ఉన్నదమ్మా. కలలోన దేవుడే కూడా మాట ఎప్పుడా
దేవుడే
అలవాడ దేవుడే పోడవాడ ఎప్పుడా.
ఎప్పుడు కనుక రాజు ధర్మరాజు ఆ తండ్రి కనుక ధర్మాపతి దేవుడు చూడమ్మ. భగవంత పుణ్యాన పురుషుడు దానాల పిల్లలంటారు. పూర్వజలం ఏ దానం తక్కువ చేస్తాము. ఈ జలముల కనుక కొడుకుల ప్రేమ బిడ్డల ప్రేమ అబ్బాయి మాకు కొడుకులాది ప్రేమ ప్రేమ తెలవా, బిడ్డలాది ప్రేమలో ప్రేమ తెలవా. మరి భార్య భర్తలు తిరిగి కనుక రాను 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 వచ్చే తోవల అది కనుకనేమి మరి వాళ్ళ తోవలో గాంభీర్యం ఊరు బంద్ కట్టాలి. మరి గాంభీర్యం ఊరు బందుకు ఇదినైతే కనుక శివశమ్మని గుడి ఉన్నదమ్మా. మచ్చటిగా వల్ల కుల్లనల్లా చూడవే, కుల్లనల్లా చూడవే, వాళ్ళు కల్లా చూసరా. ఆ తండ్రి ధర్మాపతి కనుకనేమి కుళ్ళను కళ్ళ చూసిందమ్మా.
తొగలవాడు.
అరే తొగలోడు తాగుతాయిరా.
అరే పగ్గాలు గుంజి పట్టుకున్నా బేసాలే బాంబార్ది.
ఓ నీ వరుస పాడు మన అన్నదమ్ములం కాదురా.
ఇంటి వెనక అన్నదమ్ములం. గిడ నువ్వు బామారు అన్నాడు, నేను బావను.
ఇలా బావ బామ్మారు ఎవరు?
నేను బావను, నువ్వు బామారివి.
అబ్బా ఇలా బావ నువ్వు నీ బామ్మారినా? ఓ బా నమస్తే.
ఏ నమస్తే బామారి.
ఓ బా ఒక కోట తాగకపోతే
ఓ ఏ అట్లయితే నువ్వే అన్నవైతే నేను తమ్మునైతా.
ఒక కోటరికే.
ఒక్క కోటరికే తీరమర్రా అయితే ఆయన వర్షం మునిగిపోను.
అరే ఒక కోటి అంటాడు ఆపు తాగుతాడు.
ఒక్క కోటరికే కానీ అదా సరే బండి దిగు, నా వెనక రైట్ రా.
తమ్ముడా ఏముట్టిదా నీకు?
ఎందుకు భయపడవా?
అగో కాదా?
ఓ నేను మొగోన్ని, ఓ నేను మొగోన్నట్టు ఆడలు ఎందుకంటే ఆడలంటేనే భయపడతారా? ఓ నేను మొగోన్ని.
అట్లా తర్రువాడే.
పెద్దవా మొన్న పొద్దుకంగా పప్పుల ముత్తంది ఉప్పు ఎక్కువైంది అవ్వా.
అవునవును.
ఇక చూడు మొగోని భజన పగ్గదాగా తిల్లే ఉప్పు ఎట్లా ఎక్కువైంది, ఇలా కారం ఎట్లా ఎక్కువైంది. కంచంలో పెడితే కంచంలో కలపద్దా, కింద కలుపుతానవ్వా.
కలపాలే.
ఎందుకంటే ఇది మెత్త మెత్తగా ఉన్నది, అయితే మంచి గట్టికుండా వస్తుంది. అంత తింటా అంటే మీద వాడు ఇంత, కింద వాడు ఇంత. రామ భజన అంగంత ఖరాబు, బనినంత ఖరాబు, లుంగి అంత ఖరాబు.
ఇప్పుడు అవన్నీ చదవమన్నా నేను?
అది భయపడ్డావంటే నాకు బాధ అనిపించింది.
అగో భయంగా ఆయన చీకట్లో తీసుకుపోయి భయపెడుతున్నా, ఇంకెవరైనా భయపడతారు.
ఈడ గింత ఎలుగున్నది, ఇక్కడ చీకటి ఉన్నది. ఇట్రా
మరి ఇటు రమ్మంటే ఇప్పుడంత కథ నీకు.
ఇట్రా, ఇగో ఏంది భయపడతానా మళ్ళా?
కాదా?
ఏమిటి డరగా?
ఇట్లా డర్రగాడంటే
డర్గాడంటే పిరిగి పిత్తులోడు అన్నట్టు.
ఓరి వారి ఇంకా పిత్తులు పిరికి ఉంటాయిరా.
ఓ ఉంటే ఉంటాయి, బలంగా అచ్చడియో డబెళ్ళు అంటాయి.
ధైర్యంగా ఇక
ఇక మెల్లగా అచ్చడియో
పిరికి పిరికి తుస్సు అంటే 10 మంది లేపుకొని పోతాయి.
పిరికి
లేకపోతే
ఇట్లా భయపడకు. ఎందుకు భయపడతానా? మొన్న కొడుకు ఇట్లా ఇట్లా మొన్న కొడుకు భయపడతాడు.
ఏ ఏం చేస్తారు?
అవి బొట్టు పెడతానయ్యా.
గా కాలుకున్న దుమ్మిసినా బొట్టు పెడతావే.
అడవిలో పోతాం, పీడు ఒప్పి అన్నీ నాలుతుంది. దప్పని నువ్వు పుట్టుకో అంటావు. నా పుత్తెలు, నా పువ్వులు, నా బొట్టు, నా బోనం అంతా పోదా?
ఉంటుంది.
ఈ బొట్టు పెట్టిందనుకో, నా పుత్తెలు, నా పువ్వులు, నా బొట్టు, నా బోనం,
ఓమా నువ్వు మెల్లగా పూస్తేలా అని
నా పుత్తెలు, నా పువ్వులు, నా బోనం ఎటు పోదు?
మెల్లగా పువ్వులు పూస్తేలా
బావా అందుకే మరి చలికాలం కాపాడుకొని తిరగాలి. కానీ ఇగో నీ మాట పట్టుకొని ఈ ఊరెళ్ళు పెట్టాలి.
మరి గంట చలికాలం
ఇక భర్తను భార్య బాయికాడి పోవాలి, ముందర భర్త పోవాలి, వెనక భార్య పోవాలి. భర్త భయపడ్డ వాళ్ళ శనార్థి బొట్టారు రాయాలి. వాళ్ళ మొగలు నూకుంటారా?
ఏం చెప్తారు?
దిమ్మక్క దిమ్మక్క మరి నువ్వు ఎప్పుడు కొడతావు?
దిమక్క దమ్మక్క దంచుకుంటారు. నేను కూడా దంచుకుంటా పొద్దాక.
నువ్వేం దంచుకుంటావురా? 90 ml తాగితేనే బొక్క బొర్రలో అంటావు కాదురా.
ఏవో తావిడే పని చేసిన.
ఆ చేసి ఫోన్ చేస్తేనే కథ కత్తురావా.
లేకపోతే
డబ్బున స్విచ్ ఆఫ్ అయిందనుకో ఆ రోజు కథకు బంద్. పోయి నన్నే కొడుతుందా పోయి పోయి. ఇంకప్పుడు వెనక ఏమి భార్య భర్తలైనా ఎక్కడ చూడు
అరే వాళ్ళు 10 మంది నిలబడ్డారు. వాళ్ళు నాకు అన్నలు అవుతారు, నీకు బావలు అవుతారు. గాలితో నీకే ఎక్కారా?
పోయా వాళ్ళ మొక్కుర్రి వాళ్ళారా పెద్ద పెద్ద లింగాలు ఉన్నాయి.
ఎందుకు రావు? నీ లింగాలు చల్ల ఉండే వాళ్ళు ఎన్నడు అడిగిర్రో, ఎన్నడు అడిగిర్రో.
ఆ లింగాల మొక్కిరా అనుకో తొందర సంతనవతి నీ భార్యకు.
అదే నువ్వు మొక్కుమరు అదే మరి
నీ పిల్లల్ని నాతోడు పంపి ఇద్దరు కలిసి పోయి మొక్కేస్తాం.
పోతా మానవు లేదు.
తోలుతావే. అక్కడ కాదండి, ఎంత దూరం లాంగ్.
అరే అక్కడ ఈ ఫ్లైట్ ఉన్నది కాదే,
ఏ బల్బు ఈ ట్యూబ్ లైట్ దాని అవతల.
ట్యూబ్ లైట్. ఓహో అంత దూరం నానే. అగో ఇటొక్క బండి ఉన్నది, అటొక్క బండి ఉన్నది, మీదికి సలుపేసి ఉన్నది. అది ఉప్పలమ్మ గుడేనో, బద్దిపోచమ్మ గుడేనో, ఎల్లవతల్లి గుడినో, కాళికాదేవి గుడేనో. గా గుడితో నీకే అక్కారు రాండరా.
ఏమైనా కోసుక తినే దేవుడు కావాలి. కోసుక తిన్న లోక తాగుదామా? ఒక్కొక్కరు కట్టమత్త గాంజన్న మాలేసుకుని భగవంతా నా పిల్లలు నా సంసారం మంచిగా మొక్కుతారు. కాదు అద్దు ఇట్లా ఇట్లా ఉండకు. ఒక్కొక్కరికి చలికాలం చూసిన అయ్యప్ప స్వామి మాలేసుకుంటారు. భగవంతా నా ఇల్లు నా పిల్లలు నా సంసారం మంచుకుంటానని అయ్యప్ప మాలేసుకుంటారు. ఏమైనా పోచమ్మ, దుర్గమ్మ, బాలమ్మ, మైసమ్మ కోసుక తిన్న లోక తాగుదాం.
అరే నీకేమరు కదా, అంజనా మాలేసినావు అనుకో, ఎర్ర టెండల కాళ్ళ చెప్పు లేకుండా నడవాలి, ఒక్క పూట భోజనం చేయాలి. అయ్యప్ప స్వామి మాలేసినావు అనుకో, చలికాలం తిన సన్నిలో తానం చేయాలి. అదే ఏతే మైసమ్మ మాల వేయాలి.
ఏంటిది
మైసమ్మ మాల.
మైసమ్మ మాల? మాకు గీ అయ్యప్ప స్వామి, అంజన్నమ్మ, గీ వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణుడు గిసొంటు దేవుడు లేరక. ఈ మైసమ్మ తల్లి ఎట్లుంటదయ్యా?
మైసమ్మ మాల వేసినావు అనుకో, రోజుకో గొర్రెను పోసుకోవాలి.
ఎట్లా?
రోజుకొక గొర్రె ఒక్కటి చాలు.
ఒక్కటే రెండా? కోసుకుందాం,
ఇక పూలు మొక్కలని దండ గుచ్చుకొని మిడలేసుకోవాలి.
వేసుకుందాం.
ఇక పులిబట్టలు ఎత్తుకొని ముందర పెట్టుకొని ఇక చపాతీలు గోదావరి రొట్టెలు చేసుకొని ఇక సుక్కేసుకుంటే ముక్కేసుకుంటే మైదారి మైసమ్మో మైసమ్మా మైసారా మోదవే మైసమ్మా
ఓ బదమా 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 గారవడి ఓ గారవడి గారి బదమా మన మైదాన మోదవే బదమా బదమా.
మైసమ్మా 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 మైసమ్మా
నువ్వే
ఏయ్ ఏయ్
వాడు పెద్ద మైసం ఉన్నట్టున్నాడు, ఊళ్ళో బొడ్డు అవుతున్నట్టున్నాడు చూడు. కానీ నువ్వు ఈ మాలేసురాదు 41 రోజు రోజు 20,000 ఖర్చు పెట్టిన సంసారం ఉంటుంది అలా. నువ్వు 10 గుంటలు అమ్ముకోవాలి 41 రోజు వరకు. ఎందుకంటే 4-5 లక్షలు అప్పు అవుతుంది, ఏం చెప్తాం మరి? కానీ నాదా అక్కడ అది కనుక గాంభీర నగరం, గాంభీర నగరానికి ఊరి మీద కనుకనేమి శివసముని గుడి ఉన్నది. నాదా తొవ్వలో ఉన్న దేవుని తొక్కకుండా పోవద్దు, దాంట్లో ఉన్న దేవుని దాటకుండా పోవద్దు. ఏ పుట్టలో ఏ నాగసేతుడు ఎవరి మనసులో ఏ ఉన్నదో మనకేమెరకనయ్యా. అరే అప్పుడు కనుకనేమి భార్య భర్తల వాళ్ళు మరి కానివాడే శివసముని గుడి కాడి భార్య అనే భర్తలైనా భార్య అనే భర్తలైనా గుడి వేదికైనా వాళ్ళే వస్తారమ్మా రామ సున్నాన కుల్లునైనా రామ శుద్ధి పెట్టినారే రామ గంధాన కుల్లునైనా రామ గాలింపయ్యేసినారే రామ కోనెట్ల మునగవయ్యా ఓ
దళారి ఉన్నదమ్మా బామా, దళారి ఉన్నదమ్మా ఓ బామా, తిరుమరవలసినావే నా పిల్లవా.
రామ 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 ప్రాణనాదా ఓ నాదా. అల్ల మునిగిన వరకు సంవత్సరం దాకా నీకు సూది లేదు, గోలి లేదు, నీకు దగ్గు రాదు, దమ్ము రాదు, నీకు పరిచయం పట్టది, నీకు కరోనా రాదు, నీకు ఎయిడ్స్ గనేరియా ఏ రోగం రాదయ్యా. అయ్యో రామ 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 హరి అబద్ధాలైనా రామ సున్నాన గులు శుద్ధి చేసి గంధాన గుల్లో గానింప చేసిల్లు. కూలిపోయిన రాతి లింగాన్ని కుదిరించి కూర్చున్న పెట్టి పాలతోని అభిషేకము, నెయ్యితోని అభిషేకము, పూలతోని అర్చన చేతలు భార్య భర్తల వాళ్ళు. భగవంత ఎక్కడ వేణమా అని భార్య భర్తలు. ఈశ్వర మహేశ్వర కరుణ కంఠమాల గంగాధర నీలకంఠ నిత్యానంద గౌరిలోల గౌరీ మనోహర పార్వతీ వల్లభ పరమేశ్వర. పూజ దొంగ చూసిన చూసుడేనా?
ఎత్తగద్రు. అరే మొక్కుతానే రావులా, మొక్కుతలేదా?
ఎప్పుడు మొక్కుతావే?
ఆటోలో పోయేటప్పుడు మొక్కుతాడు.
ఆటోలో వస్తావా? పోంగ రాంగా. కానీ నాదా నిన్న మనసు భార్య విధర్మరాజు ధర్మ పతిదుడు భగవంత పోతే మా ప్రాణమైన పర్వాలేదు, ఈ గుళ్ళ మా ప్రాణమైన మా కొరకు ఏడిచే కొడుకులు బిడ్డలు మాకు లేకపాయే. రెండు మనసుతోనే భార్య భర్తలో వాళ్ళు ఓ అందాల గోపాల నీ చరితము పల్లె మందార మకరంద రసభరితము. అందాల గోపాల నీ చరితము
మందాల మకరంద రసభరితము
వెన్నయు పాలు పెరుగులాలించుయు కన్యవన్నెల మనసును దోయగా.
ఈ లింగానికే మొక్కుతాను.
ఆ లింగం నుంచి కాదు, ఆ లింగం నుంచి 10 ఏళ్ళు కావాలి, ఇంకా 10-20 ఏళ్ళు కావాలి. అది ఇగో గీ లింగాన్ని మొక్కుదాం.
ఏ లింగాన్ని అయిపోయిన సంతాన ఫలాలు అవి ఇచ్చి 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 స్టాప్.
అవి వచ్చారా? వెన్నయ్యో పాలు పెరుగులాలించుయో కన్యవన్నెల మనసును దోయగా. మన్ను తిన్నావని అమ్మ అడుగాగానే తిననోట ప్రపణముల కొనియాడగా. అందాల గోపాల నీ చరితము పల్లె మందార మకరంద రసభరితము. భగవంతా దేవా ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. శివ శివ శంకర హర హర శంకర కైలాసపతి ఓ దేవా. జంగమ వేషము వేసి తలపై గంగను మోసి, జంగమ వేషము వేసి తలపై గంగను మోసిన సంగమ దేవరా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. చీకటి వెన్నెలలో పూసిన పూలముగారా, చీకటి వెన్నెలలో పూసిన పూలముగారా, చీకటి వాపి వెలుగుల నింపిన. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. చేతుల శూలము మెడలో పామును చుట్టి, చేతుల శూలము మెడలో పామును చుట్టి, కైలాసపతి ఓ దేవా. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర. ఇంకప్పుడు చూడు రాజు ధర్మరాజు ఆ తల్లి ధర్మాపతి పాడబడ్డ శివశంభుని గుడిలోన భగవంతే ఎక్కడ వేణవు దొరకనే సంతానం దొరకాలి, లేకపోతే మా ప్రాణం పోయిన పర్వాలని ఏడు పొద్దులు ఏడు మాపులు చూడు. తల కింద తపసు పట్టిన్లు, అరికాళ్ళ రక్తం మోకాళ్ళ కత్తంది, మోకాళ్ళ రక్తము నడుముకు, నడుములోని రక్తము సాతికొచ్చింది, సాతిలోని రక్తము తీర పండుగచ్చి నాసికమనగా ముక్కు ద్వారా కనుక రక్తం వచ్చి భగవంతుని లింగం చుట్టూ రక్తం అడుగడుతుందమ్మా. అన్ని గుణాలు పోయి ఆత్మజీవి మిగులుతుంది. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర.
ఓం బోల శంకర హర హర ఓం శివ శంకర.
ఇంకప్పుడు చూడు భార్య భర్తలు, మాకు ఒక్క కొడుకున్న ఈ బాధ రాకపోవు, ఒక్క బిడ్డ ఉన్న భగవంతు ఈ బాధ రాకపోవు. భగవంతుని భార్య మీద చూడు భార్య భర్తలు వాళ్ళే, భార్య భర్తలు కాదు మరమ్మా. ఊయలు ఎత్త ఉన్నారమ్మా.
ఎక్కడ మరొకటి ఉన్నది.
అమ్మవారు పార్వతమ్మ పంచాల గిన్నెలు వండుకొని ఉన్నదా?
ఏయ్ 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 ఏయ్.
ముత్యాల పడకం ముద్ద నానింది.
ఏయ్ ఏయ్.
ఇది అచ్చారు కన్నీరా బుచ్చారు కన్నీరా అడిగేసి కన్నీరా పడిచేసి కన్నీరా. ఎండి కొండలో నా భర్త ఉన్నాడు, నా భర్త వేడికి వెళ్ళిపోతాను బాల పార్వతమ్మ.
పర్వతమ్మరా
ఎండి కొండ రావంటేనే అమ్మా
కొమ్మన బండున్నదే ఉయ్యాలో,
కొమ్మల పండ్లన్నది ఉయ్యాల, కోరిదేమన్నా నచ్చునా ఉయ్యాల,
రాయి పెట్టే రుబ్బుతే
ఉయ్యాల రాలి కింద పడుతుంది ఉయ్యాల,
రాయి పెట్టే రుబ్బుతే ఉయ్యాలో, రాలి
కింద పడుతుంది ఉయ్యాల,
కుమ్మన బండున్నదే
ఉన్నది ఉయ్యాల, కోరిదేమన్నా నచ్చునా ఉయ్యాల,
పాండసేపున్నదే
ఉయ్యాల, బొమ్మ దేవన్ నచ్చునా ఉయ్యాల,
గాలమేసి లాగుతే
లాగుదే ఉయ్యాల, గడ్డ మీద పడుతుంది ఉయ్యాల,
ఉయ్యాల గడ్డ వేర వంటలే ఉయ్యాల
గుల్లె దేవుడున్నాడు ఉయ్యాలో,
మొక్కు దేవన్ నచ్చునా ఉయ్యాల,
గుళ్ళ దేవుడు ఉయ్యాల మొక్కు దేవ నచ్చనా ఉయ్యాల
దేవుడు అంటే దేవుడే
దేవుడే ఉయ్యాల, మాసవి రయ్యడే ఉయ్యాల,
దేవుడు అంటే దేవుడే ఉయ్యాల ఆకాబీ రయ్యలా ఉయ్యాల
కోరుకున్న వారికి
వారికే ఉయ్యాల, కొడుకులోనే ఎత్తనే
కోరుకున్న వారికే ఉయ్యాల కొడుకులోనే అత్తనే ఉయ్యాల
అడిగిన వారికి
ఉయ్యాల, ఆడపిల్ల ఇస్తూనే ఉయ్యాల,
అడిగినాక వారికే ఉయ్యాల అడవిలా ఎత్తునే ఉయ్యాలో
ఆడికెళ్ళి పార్వతి
ఉయ్యాలో ఏడ వస్తా ఉన్నదే ఉయ్యాల.
ఆడికెళ్ళే భారతే ఉయ్యాల ఎడవద్ద వండలే ఉయ్యాల
ఎండికొండ వేడికి ఉయ్యాలో, తాను వస్తా ఉన్నదే ఉయ్యాలో.
ఎన్ని కొండ వేడికే ఉయ్యాల దారి వద్ద వండలే ఉయ్యాల.
ఎండికొండ చూడమ్మా పరమతు రామ రామ రాజ్యం ఏంటంటే వచ్చే పార్వతి కళ్ళు చూసినా ఏమిటమ్మా బామా బామా ఎందుకు వచ్చినా
ఏమిటో బాబా బాబా ఎందుకు వచ్చినావా?
మొగలు లేదు పార్టీ మోరే కచ్చీరు
బాబా మోరకచ్చేరా
ఆది తోట పార్టీ
హరివతుడా నీకు ప్రాణిందారా.
ఎందుకంటే బామా అని ఏ పార్వతమ్మా, ఎందుకంటే బామా నీవు ఇందుకు వచ్చినావా?
ఎందుకంటే బాబా నువ్వు ఎందుకు వచ్చినావా?
ఏ బక్క పార్వతమ్మా
ఏయ్ ఏయ్.
నా బర్రె పరమేశ్వరా,
పాడు.
కుక్కలన్నీ బట్టలు లేకుండా వస్తాను కదా అవి.
నీ ఇడిచి రాదు.
నీ కింద కడతావా పిల్ల?
పార్వతమ్మ, ఎండుకొండకి ఎందుకు వచ్చినావు?
రావద్దా?
రావద్దు, నీ ఇష్టం.
నా ఇష్టం అంటానా?
ఈ 10 మందిలో నీ ఇష్టం, ఇంటికాడ ఇక్కడ కాదు నీ ఇష్టం.
నా ఇష్టం, నేను అత్త అంటానా?
రావద్దు అంటానా?
నేను ఆడ అన్నా.
ఓ ఓ ఓ పార్వతమ్మ, పంటే వంటిగా నాతో చెప్తా.
అరే గట్లగా ఒక్కొక్క మాటకు రెండు రెండు అర్థాలు ఉంటాయి. నేను ఆడ అన్నా అంటే పంచగిలందు పండుకున్నాను అని అర్థం.
నువ్వు పంచానికి వండపోతే ఏమన్నా పచ్చేర పోతావా, 100 రోజుల పైన పోతావా?
నా తీట పట్టిందాన్ని నేను పోతా పత్తేరన్ను 100 రోజుల పనికి.
అంటే నువ్వు ఎరకట్టే ఉన్నావు పచ్చేరా. నువ్వు గడపాడు కాబట్టి ఆ పొక్క దాపేది ఉన్నదా?
లేకపోతే మరి
ఎందుకు అప్ప నువ్వు
ఆడ నా ముచ్చాల కొంగు ముద్దవాడు తడిచిందయ్యా. నా ముచ్చాల కొంగు ముద్దవాడు తడిచిందయ్యా.
పండుకున్న కాడ నీ ముత్యాల పండుగకు ముద్దవాడు ఆడిసిందా?
ఓ కొంగే అనుకుంటానావా? చీర, లంగా, జాకెట్, పరుపు, అచ్చిత కదా అన్ని తడిచినాయి.
అన్నీ నాశనమా?
నాశనం.
సిద్ధార్లో బొంతలంటే వినుకోవచ్చు. 10,000 పరుపు వింటారా? నాశనం చేసినా పారేసిన. ఇక మనం రాత్రి ఏనక పోతే కథకు ఇదే సాగులో కథ పోతే ఏనకకు ఇక రాంగ చెట్లల్లా జడిసిన పక్కన ఇడిసిన ఇది.
బరాబర్. ఓలు మరి నేను ఇచ్చిన వాడు చూసినావా మరి? మరి కాదా మరి?
నువ్వు ఎప్పుడు ఇడతాను చూసుకుంటానే.
మరి కాదా మరి?
సో ఎందుకు వచ్చినావు అంటానా? ఎందుకు వచ్చినావు?
నా ముచ్చాల కొంగు ముద్దాడు వచ్చిందయ్యా. ఇది అచ్చారు కనీరా, బుచ్చారు కనీరా, అర్ధేసి కనీరా, పరదేశ్ కనీరా, నువ్వు పరిపాలన అయ్యాలేవా?
ఎందుకంటే
నువ్వు పరిపాలన అయ్యాలేవా ప్రాణనాథా?
అమ్మా.